నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా advocate గారు తమ client తరఫున క్రిమినల్ కేసెస్లో ఛార్జ్షీట్ కానీ, ఎఫ్ఐఆర్ కాపీ కానీ, దాని రిలేటెడ్ డాక్యుమెంట్లు కానీ క్రిమినల్ కోర్టు నుంచి certified copy apply చేస్తే ఏదైనా తప్ప? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ కేరళ హైకోర్టు justice K Babu Chandra Mouli versus state of కేరళలో ఒక తీర్పిచ్చారు. అక్యూజ్డ్ తరఫున ఒక క్రిమినల్ కేసులో advocate గారు వకాలత్ ఫైల్ చేశారు, మెమో ఆఫ్ అపియరెన్స్. అది పోక్సో కేసు. పోక్సో అంటే చిన్నపిల్లలది, చిన్నపిల్లల్ని రేప్ చేశారని చెప్పేసి ఎలిగేషన్ ఆ ముద్దాయి మీద. మరి సదరు advocate గారు బెయిల్ ఫైల్ చేయాలన్నా లేకపోతే ఫైట్ చేయాలన్నా chargesheet copy, FIR copy, statements తీసుకోవాలి కదా. తన దగ్గర లేవు కాబట్టి certified copy కోసం అప్లై చేశాడు. ఆ certified copy reject చేసింది కోర్టు. కారణం ఏంటంటే ఇది ఈయన ఏదో చేస్తాడు అని అనుమానం. అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టులో సదరు లాయర్ గారు ఛాలెంజ్ చేశారు, నేను ముద్దాయి తరఫున అడ్వకేట్ని, ముద్దాయి కేసు ఫైట్ చేస్తున్నాను, మరి ఫైట్ చేసేటప్పుడు డాక్యుమెంట్లు అన్నీ కావాలి, certified copy కోసం అప్లై చేస్తే ఏదో భయాందోళనతో రిజెక్ట్ చేశారు, నా మీద అనుమానపడుతున్నారు కాబట్టి తప్పంటే ఇరుపక్షాల వాదనలు విన్న సదరు కేరళ హైకోర్టు సింగిల్ జడ్జి గారు చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు ఇట్లా రిజెక్ట్ చేసిన దానికి. ఇది natural justice, principles of natural justice. ఎవరైనా ముద్దాయి తరఫున advocate fight చేయాలి అంటే డాక్యుమెంట్లన్నీ ఉండాలి కదా. ఇట్లా certified copy apply చేస్తే అతన్నే మీరు అనుమానపడుతున్నారు, ఇది చాలా తప్పు అని ఆదేశాలు ఇస్తూ certified కాపీలు వెంటనే ఇచ్చేయాలి అని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏదైనా క్రిమినల్ కేసెస్లో ముద్దాయి తరఫున అంటే అక్యూజ్ తరఫున అతని advocate certified copy apply చేయొచ్చు. Certified copy apply చేస్తే సదరు advocate మీద అనుమానం పడడం అన్నది చాలా అంటే చాలా తప్పు అని ఈ తీర్పు ద్వారా, ఈ ఆదేశాల ద్వారా, కేరళ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్ ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.